అందరికీ నమస్కారం. Patriji SHAKTHI STHAL statue of meditation కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి ఈ కార్యక్రమంలో ఈ రోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ PYRAMID మాస్టర్, 25 సంవత్సరాలకు పైగా పిఎస్ఎస్ఎం మూవ్మెంట్లో ఉన్న రామ్మోహన్ గారు. మరి ఆయన గురించి చెప్పాలి అంటే ముఖ్యంగా patriji మానస పుత్రిక ధ్యాన జగత్కి పిఆర్ఓగా ఉన్నారు 2.5 ఇయర్స్కి పైన. అంతేకాకుండా ఆ మ్యాగజైన్ ప్యాకింగ్లో కూడా వాళ్ళ ఫ్యామిలీ అంతా దాంట్లో పాలు పంచుకునే వాళ్ళు ఆ సేవా కార్యక్రమంలో. మరి మొట్టమొదటి దశల్లో హైదరాబాద్లో కానివ్వండి, సికింద్రాబాద్లో కానివ్వండి, ఎంతో అద్భుతంగా ధ్యాన ప్రచారము, మరి శాకాహార ర్యాలీలు నిర్వహించడంలో ఈ కుటుంబం ప్రముఖ పాత్ర వహించిందని చెప్పాలి. అంతేకాకుండా మరి పత్రిజీతో ఎంతో సాన్నిహిత్యాన్ని కలిగి ఉండి ఎంతో అద్భుతంగా ధ్యాన ప్రచారం నిర్వహిస్తున్న వారు. మరి ఈ రోజు patriji SHAKTHI STHAL గురించి, ఆ నిర్మాణం ఎలా జరుగుతుంది మొదలైన విషయాలన్నీ తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు. మిగతా విషయాలన్నీ వారితో మాట్లాడి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం మేడం.
సార్ చాలా హ్యాపీగా ఉంది ఈరోజు ఇక్కడ ముఖ్యంగా patriji SHAKTHI STHAL గురించి మీతో మాట్లాడడము. మరి స్టార్టింగ్ నుండి మీరు మూమెంట్లో ఉన్నారు. patriji గురించి మీ అందరికీ చాలా, ఆయన ఎప్పుడు ఎలా మాట్లాడేవారు, ప్రతి ఒక్కరితో ఎలా ఉండేవాళ్ళు అనే విషయం మీకు చాలా తెలుసు. ఆ మహానుభావుడి గురించి మీ ద్వారా తెలుసుకునే అవకాశం పిఎంసి ద్వారా మాకు వచ్చినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. సార్ ముందుగా మీ ధ్యాన పరిచయం.
మన అందరి గురువు అయినటువంటి ధ్యాన జగద్గురు బ్రహ్మర్షి పితామహ patriji గురూజీ వారికి, అమ్మ స్వర్ణమాల పత్రి మేడంకి, పరిణితి పత్రి, పరిమళ పత్రి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా శిరస్సు వంచి ఆత్మ ప్రణామాలు. మరి నా పేరు పులి రామ్మోహన్ రావు, మాది వనస్థలిపురం అండి. నేను ఈ PYRAMID స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్లోకి 2005 ఆగస్టులో రావటం జరిగింది మేడం. ఆ రోజు గురు పౌర్ణమి. ఆ గురు పౌర్ణమి రోజు వనస్థలిపురంలో ఒక meditation క్లాస్ ఏర్పాటు చేశారు. మరి ఆ క్లాస్కి నాకు ప్రథమ గురువు గారు అయినటువంటి శ్రీ బ్రహ్మర్షి తటవర్తి వీర్రాఘవరావు గారి క్లాస్ ఆ రోజు అక్కడ ఏర్పాటు చేసి ఉన్నారు. మరి ఆ క్లాస్కి నేను ఆ రోజు ఆ వనస్థలిపురం ఆడిటోరియంలో ఏర్పాటు చేసినటువంటి ధ్యానం క్లాస్కి 10 to 5 క్లాస్కి వెళ్ళడం జరిగింది మేడం. మరి అంతకుముందు నాకు వాస్తవంగా ఏంటంటే నా యొక్క కార్యకలాపాలు ఎలా ఉన్నాయంటే, నేను వాస్తవంగా గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో ఒక ఎంప్లాయీని. మరి నాకు ప్రతిరోజు కూడా నాకు ఎవ్రీడే మార్నింగ్ షెడ్యూల్స్ ఏంటంటే 4 to 6 వరకు 4 o'clock లేవటం, మార్నింగ్ వాకింగ్, యోగా, మళ్ళీ సన్నీళ్ళు స్నానం చేయటం, పూజలు చేయటం, ఇవన్నీ నాకు బాగా అలవాటు. సో ఈ కార్యక్రమంలో ఉన్నప్పుడు ఆఫీసులో పనుల వలన నాకు విపరీతమైన కోపం ఉండేది. నా కోపం అంటే ఎలా ఉండేదంటే, అందరిది ఒక దారి అయితే నాది ఒక దారి. మనం ఎందుకంటే మనం ఎప్పుడు కూడా ఉద్యోగం చేస్తూ డ్యూటీ జీతం తీసుకుంటున్నప్పుడు మనం ధర్మంగా డ్యూటీ చేయాలి, ఏ రోజు పని ఆ రోజు చేయాలి అనేటువంటి కాన్సెప్ట్ నేను ఉండేవాడిని. ఆఫీసులో డ్యూటీ నాది. మరి నేను రంగారెడ్డి జిల్లా ఒక డిపార్ట్మెంట్కి హెడ్ ఆఫ్ the officer దగ్గర నేను వర్క్ చేస్తూ ఉండేవాడిని. వాళ్ళందరూనేమో ప్రాపంచికంగా వాళ్ళు ఏదో ఎక్స్పెక్ట్ చేస్తూ వాళ్ళు ఉండేవాళ్ళు. నేనేం మనకి జీతం వస్తుంది కదా, ఆ జీతంతో మనం కరెక్ట్గా ధర్మంగా ఉంటే మనము మన కుటుంబం అంతా కూడా హ్యాపీగా ఆరోగ్యంగా ఆనందంగా ఉండొచ్చు. మనం ఉద్యోగం రావటమే అదృష్టం కాబట్టి మనం అలా ఉండాలని నా కాన్సెప్ట్. అలా ఉన్నప్పుడు ఆఫీసర్కి నా మీద విపరీతమైన కోపం ఉండేది. నేను ఎంత ఏ రోజు వరకు ఆ రోజు కంప్లీట్ చేసినప్పుడు కూడా వాళ్ళు సాటిస్ఫై అయి ఉండేది కాదు. వాళ్ళ యొక్క ప్రెజర్స్ తోటి వాళ్ళ మాటలతోటి కొంచెం నాకు మెంటల్గా బాగా విపరీతమైన మైగ్రేన్ ఉండేది.
ఓకే.
సో నాకు హెల్త్ ప్రాబ్లం అంటే అదొకటే, వేరే ఏం లేదు. ధ్యానంలో రాకముందు అది విపరీతమైన సఫరింగు. అంతకుముందు ఇంగ్లీష్ డాక్టరు, ఆయుర్వేద డాక్టరు, ఆ హోమియోపతి డాక్టర్లు అందరి దగ్గర తిరిగాను. ఒక్కొక్కరి దగ్గర 6 నెలలు తిరిగిన తర్వాత కూడా రిజల్ట్స్ నిల్. ఆ సందర్భంలో నాకు ఈ పౌర్ణమి ధ్యానం అని చెప్పేసి అని దూల్పూడి చంద్రశేఖర్ గారు మాకు బావమరిది అవుతాడు. బావ ఇట్లా సంగతి ఒక్కసారి రావాలి అని చెప్పి అప్పటికే 4-5 సార్లు తిరిగితే నేను వెళ్ళలేదు. ఈయనేమో ఊరినే తిరుగుతూ ఉన్నాడు, మనకేం చెడ్డ అలవాట్లు ఏదీ లేదు, మరి ఈయనేం ఇంతగానం తిరుగుతున్నాడు, సరే ఇవాళ వెళ్ళి చూద్దాంలే అని చెప్పేసి నేను మా పెద్దమ్మ ఇద్దరం కలిసి ఆ రోజు ఆ క్లాస్కి వెళ్ళామండి. మరి ఆ రోజు క్లాస్కి వెళ్ళినప్పుడు వీర రాఘవరావు గారు సారు, అక్కిరాజు మధుమోహన్ గారు, చంద్రశేఖర్ వారు వీళ్ళందరూ కలిసి అక్కడ ప్రోగ్రామ్ ఏర్పాటు చేశారు. మార్నింగ్ 10 to 5 వరకు చక్కగా వచ్చిన దగ్గర దగ్గర 1000 మంది వచ్చారండి అక్కడికి. కొత్త వాళ్ళే చాలామంది ఉన్నారు. ఆ రోజు ధ్యానం అంటే ఏమిటి, ధ్యానం చేసే విధానం ఏమిటి, ధ్యానం వల్ల లాభాలు ఏమిటి, మనం ఏ ఆహారం తీసుకుంటే మనకు ఆరోగ్యానికి మంచిది, మన ఆలోచన విధానము మంచిగా ఉండాలంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనం కరెక్ట్గా ఒక మనిషి జీవిత లక్ష్యం తెలుస్తుంది అనేటువంటి ఈ యొక్క అన్నీ కూడా, అంటే జీవితము ఎలా జీవించాలనే దాని మీద క్లుప్తంగా కట్టే కొట్టే తెచ్చే అన్నట్టుగా చాలా అద్భుతంగా వివరించారు మేడం.
ఓకే.
చక్కగా బ్రేక్ఫాస్ట్ ఇచ్చారు, లంచ్ ఇచ్చారు, స్నాక్స్ ఇచ్చారు. సాయంత్రం 5 గంటలకి అయిపోయింది. ఇక క్లాస్ క్లోజింగ్ టైంలో వీర్రాఘవరావు గారు సార్ మైక్ తీసుకుని, మరి ఇప్పుడు వరకు నేను చెప్పింది అందరూ విన్నారు, బాగా ధ్యానం చేయించారు, మంచిగా ఈ థీరీ అన్ని కొటేషన్ టైప్లో ఆ 8 అవర్స్లో మాకు చక్కగా వివరించడం జరిగింది. ఆ రోజు ఫస్ట్ డేనే దగ్గర దగ్గర 3.5 అవర్స్ meditation చేయించారు. సో ఆ meditation చేస్తున్నప్పుడు నేను అందరూ చైర్లు వేసి కూర్చుంటే కింద నేను ఫ్లోరింగ్ మీద కూర్చున్నాను.
ఓకే.
ఫస్ట్ బాగా విపరీతమైన కాళ్ళు తిమ్ములు వచ్చినాయి. తర్వాత మళ్ళీ ఆటోమేటిక్గానే అవి తిమ్ములు తగ్గిపోయి బాడీ అంతా లైట్ వెయిట్ అయిపోయింది. అసలు ఫస్ట్ డేనే ఫస్ట్ సిట్టింగ్లోనే నాకు ఒక అద్భుతమైన అనుభూతి పొందాను.
ఓకే. గురు పౌర్ణమి రోజే ధ్యానం పరిచయం అవడము, ఆ ఫస్ట్ సిట్టింగ్ లోనే అద్భుతమైన అనుభవం పొందారు.
ఓహో, అద్భుతమైన అనుభవం పొంది. అసలు కాళ్ళు తిమ్ములు ఎక్కితే అసలు నా కాళ్ళు నాకు ఉన్నాయా లేవో నాకు తెలియదు, నేను లేచి నిలబడతానో లేదో నాకు తెలియదు.
ఓకే.
ఈ డౌట్స్ వచ్చింది, ఏదో నేను తెలిసి ఒక తప్పు చేసినట్టున్నాను, ఏదో వేరే రాంగ్ రూట్లోకి వచ్చినట్టు అనిపించింది, కోరి కష్టాలు తెచ్చుకున్నట్టు అయిపోతుంది అని చెప్పి అనుకున్నాను. అనుకుని కళ్ళు మూసుకున్నాను, ఏమైనా సరే చూద్దాం దీని సంగతి అని చెప్పేసి అని. మళ్ళీ 5 నిమిషాల్లో ఆ తిమ్ములు తగ్గిపోవటం, బాడీకి తేలిక అయిపోవటం, ఫస్ట్ డే ఫస్ట్ సిట్టింగ్లో నాకు అనుభవం వచ్చింది. సరే ఇది అనుభవం అనే సంగతి నాకు తెలియదు. ఓహో వచ్చినాయి తగ్గిపోయినాయి కదా, ఇప్పుడు బాడీ అంతా హ్యాపీగా ఉంది, యాక్టివ్గా ఉంది, ఓకే అనుకున్నాను.
సరే సాయంత్రం అన్నారు. మరి ఏమయ్యా మీరు సాయంత్రం ప్రొద్దున్నుంచి చెప్పాను కదా, ఎవరైనా ఏమి మీరు ఏమనుకున్నారు, మీరు ఎవరైనా వచ్చి కొద్దిమంది వచ్చి మాట్లాడాలని చెప్పేసి అని అన్నారు. సరే నేను ఎవరైనా మాట్లాడరు అంటే చేయి లేపండి అన్నారు. సరే అని చెప్పేసి నేను ఇట్లా చేయి పైకి లేపాను.
ఓకే.
ఇక్కడ రావాయి అన్నారు. అమ్మ అని చెప్పి వెళ్ళాను. అప్పుడు వరకు నేను ఎప్పుడు మైక్ పట్టుకుని ఎప్పుడు మాట్లాడలేదు. రమ్మంటే ఏంటి బాబు చేయి లేపావు ఏంటి అన్నారు. సార్ మీరు ఏమన్నా చెప్పింది విని మీరు ఎవరన్నా ఏమన్నా చేయదలుచుకున్నారని చెప్పి అడిగారు కదా, ఆ ఉద్దేశంతో నేను చేయలేపాను సార్ అంటే, ఓకే బాగుంది, ఈ మైక్ తీసుకుని నువ్వు ఏం చేయదలుచుకున్నావు చెప్పు అన్నారు. అయితే మీరు పొద్దున్నుంచి చెప్పిందంటే అన్నీ విన్నాను సార్. అంటే ధ్యానము ఇలా చేసే విధానం నాకు తెలియదు, అంటే పూజలు చేస్తే ఏం జరుగుతుంది, ధ్యానం చేస్తే ఏం జరుగుతుంది అని చెప్పారు, ఏ ఆహారం తీసుకుంటే మంచిది అని చెప్పారు. ఈ అన్నిట్లో కూడా నేను దరిదాపుగా ఇంప్లిమెంట్ అంటే ఫాలో అప్ అవుతున్నాను. మీరు చెప్పిన దాంట్లో నేను ఆహారంలో తెలవక చేస్తున్నటువంటి తప్పు ఒకటి చేస్తున్నా సార్. నేను కొంచెం మేము పూర్తిగా మేము అంటే నాన్ వెజిటేరియన్ మేము తీసుకుంటాము, అది కూడా మేము దానికి ఫుల్ సరెండర్ కాలేదు. మంత్లీ ట్వైస్ అలా తింటూ ఉంటాము లైట్గాను. సో మీరు చెప్పిన దాని తర్వాత ఈ రోజు నుంచి మాంసాహారం అంటే తెలవక మనం మాంసాహారం తింటున్నామంటే ఒక మూగజీవి ప్రాణం తీయటానికి మనం ప్రత్యక్షంగాను పరోక్షంగా కానీ మనం కారకులు అవుతున్నాం కాబట్టి అది పడేటువంటి బాధను మనం ఏదో ఒక రోజు దాన్ని ఆ బాధను మనం ఆ రోగాల రూపాన్ని అనుభవించవలసి ఉంటుంది అని చెప్పి మీరు చెప్పిన దాన్ని బట్టి నాకు అర్థమైంది. కాబట్టి నేను ఈ రోజు ఇక్కడే నా యొక్క నిర్ణయం ఏంటంటే సార్, నేను భూమి మీద జీవించున్న ఆఖరి శ్వాస వరకు గుడ్డుతో సహా నేను ఏ మాంసాహారాలు ముట్టకూడదని మాత్రం నేను మనసులో అనుకున్నాను సార్. మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను, ఇది నా నిర్ణయం సార్, ఇది నా కోసం అని చెప్పి ఆ రోజు చెప్పాను.
సో రావడమే శాకాహారి కూడా అయ్యారు సార్.
వచ్చిన రోజే శాకాహారి
శాకాహారి అయిపోయారు సార్. బాగుంది. సో మరి మీకు ఆ రోజు ధ్యానంలో అనుభవం వచ్చింది, మీరు శాకాహారి కూడా అయ్యారు. మరి ఆ గురువుని ఎప్పుడు కలుసుకున్నారు?
అయితే patriji సార్ని 2 months తర్వాత patriji సార్ని ఇక్కడ మన దిల్సుఖ్నగర్ దగ్గర శాతవాహన నగర్లో
అంటే మీరు ఎదురు చూసే వల్ల ఇంత అద్భుతమైన ధ్యానం చెప్పిన గురువు ఎవరు అని అనుకున్నారా?
ఎదురు చూశాను. నేను అనుకున్నాను, బాబు ఇట్లా గురువుగారిని ఎప్పుడు కలవాలంటే ఆగు తొందరపడబాకు, టైం వచ్చినప్పుడు కలుద్దాము, గురువుగారిని కలవాలంటే మామూలు మాటలు కాదు, ఈయన చెప్పిన దానికే నువ్వు ఇంత అనుభవం పొంది నువ్వు ఒక్కసారే నువ్వు ఈ 40 సంవత్సరాల వయసులో నువ్వు ఇప్పుడు వరకు తిన్నదంతా ఒక 2 గంటల ధ్యానం క్లాసులో నువ్వు మార్పు చెందాలని నిర్ణయం తీసుకున్నావు. ఇక ఆయన కలిస్తే నీ లైఫ్ అంతా టర్న్ అయిపోతుంది, నేను 4 సార్లు తిరిగితే నువ్వు నా మాట పట్టించుకోలేదని చెప్పి ఆయన కొద్దిగా ఇదయ్యారు, ఫీల్ అయ్యారు.
ఓకే.
సరే ఎప్పుడు కలుస్తామంటే డెఫినెట్గా అతి తక్కువ టైంలో కలుస్తాము అని చెప్పేసి అన్నారు. సరే అలానే 2 నెలల తర్వాత గురువు గారిని కలిసే టైం వచ్చిందండి. దిల్సుఖ్నగర్లో ఒక అద్భుతమైనటువంటి ఫంక్షన్ హాల్లో ఒక జనరల్ క్లాస్ కండక్ట్ చేస్తే ఆ రోజు క్లాస్కి వెళ్ళాను. మధ్యాహ్నం 11 to 1 వరకు క్లాస్ ఉంటే వెళ్ళాను. గురువు గారిని ఆ రోజు అక్కడ దిల్సుఖ్నగర్లో శాతవాహనాలు కలుసుకున్నానండి. కలుసుకోవటం అంటే కూడా అక్కడ కూడా ఒక మెరాకిల్ జరిగింది. అందరు గురువుగారు వచ్చే ముందు వీళ్ళందరూ కొంచెంమంది సీనియర్ మాస్టర్లు meditation కూర్చోబెట్టారు, నేను కూర్చున్నాను అక్కడ కూడా. అక్కడ కూడా సేమ్ సిచ్యువేషన్, కాళ్ళంతా బండపారిపోయినాయి, అసలు ఇంకా నేను లెగిసే పరిస్థితి లేదు.
ఓకే.
2 hours class అయిపోయింది. గురువుగారు వచ్చి క్లాస్ చెప్పారు, చూశాను. చూస్తూ ఉండగానే ఆయన అసలు ఒక మనిషి లెక్క నాకు కనిపిస్తలేదు.
ఆయన పొడుగు, ఆయన కాళ్ళు చేతులు చూస్తుంటే ఏదో ఒక పెద్ద ఆకారాన్ని చూసినట్టు అనిపించింది. అమ్మో ఈయన నా గడ్డమున్న సార్ గురువుగారు ఈయన, మరి కాషాయ వస్త్రాలు ఇటువంటి ఏం లేవు కదా అని చెప్పి నేను అనుకున్నాను. అంటే ఒక గురువుగారు అంటే అలా ఉంటారేమో అని నేను అనుకున్నాను.
ఓకే.
తర్వాత ఆయన చూసిన తర్వాత ఆయన గడ్డం ఉంది కాబట్టి ఈయన గురువుగారు అని చెప్పి అనుకున్నాను. ఆ పక్కన ఆయన తర్వాత ఒక ఆయన మన బీసీ లీడర్ are Krishnaiah గారు కూడా కూర్చున్నారు. చాలా మంది పెద్ద మనుషులు వచ్చారు. సో ఆ గురువుగారిని ఆ రోజు చూశాను. అయితే నేను కూర్చుని ఉన్నాను, నేను లేవలేకపోతున్నాను, క్లాస్ అయిపోయింది. ఇంకా ఆ రోజు నేను లేచే పరిస్థితి లేదు. అయ్యో గురువుగారిని కలుసుకోలేదు కదా ఎట్లా అని చెప్పేసి అనుకున్నాను. అందరూ సెకండ్ ఇస్తున్నారు, అందరూ వెళ్ళిపోతున్నారు. ఇంకా అటు గురువుగారు వెళ్ళే ప్లేస్ ఒకటి గ్రీన్ కార్పెట్ చేశారు. నేను అటు వెళ్ళిపోతారేమో అనుకున్నాను.
ఓకే.
నేను ఎక్కడైతే కూర్చుని ఉన్నానో అటువైపు వచ్చారు. అటువైపు నేను కూర్చుని లేవలేకపోతున్నాను, నా గురించి పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు. నేను ఒక్కడినే వెళ్ళాను ఆఫీస్ నుంచి. ఆ రోజు ఆఫీస్కి వెళ్ళి సంతకం పెట్టేసి మా ఆఫీస్ని పర్మిషన్ తీసుకుని, సార్ ఆఫ్టర్ లంచ్ తర్వాత వస్తాను సార్, ఒక గురువు గారిని కలుసుకోబోతున్నాను ఈరోజు ధ్యానం గురించి, ధ్యానం గురువు గారిని మీరు దయచేసి పర్మిషన్ ఇవ్వాలంటే ఎల్వై అన్నారు. ఆయన మా ఆఫీసర్ గారు కూడా పాపం మంచి వ్యక్తి ఆయన. వచ్చాను, ఆ విధంగా జరిగింది. కూర్చుని లేవలేకపోతుంటే గురువు గారు నేను కూర్చున్న వైపు వచ్చారు.
ఓకే.
వచ్చిన తర్వాత గురువుగారు వెళ్తుంటే అక్కడ నుంచున్నట్టు నుంచున్నారు. నేను రెండు కాళ్ళు అలా టచ్ చేశాను.
ఓకే.
ఒక్కసారి నాకు కరెంట్ షాక్ కొట్టినట్టు అయింది.
హ్మ్.
మళ్ళీ బాడీ వెంటనే క్లియర్ అయిపోయింది. అప్పటి వరకు కాళ్ళన్నీ బండపారిపోయినాయి. అసలు నాకు లేవటానికి నాకేం తెలవట్లేదు, ఆ బాడీ కోఆర్డినేట్ చేయట్లా.
హ్మ్.
అలా టచ్ చేయగానే మళ్ళీ బాడీ అంతా ఫ్రీ అయిపోయింది.
ఓకే.
ఇంకా అప్పుడు లేచి గురువుగారు కొంచెం ముందు సాగి వెళ్ళారు. అప్పుడు గురువుగారికి వెళ్ళి సెకండ్ ఇచ్చాను.
హ్మ్.
అప్పుడు సెకండ్ ఇచ్చిన తర్వాత ఇలా గట్టిగా పట్టుకుని ఇలా కళ్ళలో చూశారు 2 నిమిషాలు. నేను కూడా చూశాను. ఇలా తల ఊపారు. ఇక అదే అండి ఫస్ట్ పరిచయం. అది చేయి పట్టుకొని నాకు ఒక అద్భుతమైన అనుభవం అయిందండి.
ఓకే.
కరెంట్ షాక్ కొట్టినట్టు అయింది.
సార్ మరి అలా మీరు ఫస్ట్ టైమ్ గురువుని కలవడము, ఆయన గురువు అంటే ఇలా ఉంటారా అనుకున్నారు, అయిపోయింది. తర్వాత అంటే మీ జీవితంలో మీరు 25 ఇయర్స్ పైన సార్‌తో ఉన్నారు. మీ సార్ అన్న ఒక మాటతోనైనా, లేకపోతే ఆయన మనకు నేర్పించడానికి రకరకాల విధాలుగా గురువు ప్రయత్నం చేస్తుంటారు. అందులో మీ జీవితంలో యూటర్న్ తీసుకున్న అది ఒకటి మర్చిపోలేని అనుభవం.
మేడం, నేనేమంటే మాకు చిన్నప్పటి నుంచి పూజలు చేయటం అనేది మా అమ్మగారు చిన్నప్పటి నుంచి మాకు పూజలు బాగా చేస్తూ ఉండేది. అలాగే ఆమెకు బాగా సహకరిస్తూ ఉండేవాడిని. ఈ పూజలు చేస్తే కరెక్ట్ అని చెప్పి అనుకున్నాను. పూజలు చేయటం మొదలుపెట్టిన దగ్గర నుంచి కూడా అంతా హ్యాపీగానే ఉన్నాము. మేము తెలిసి తప్పు చేయకూడదు, ధర్మంగా ఉండాలనేది ఆ యొక్క కాన్సెప్ట్ ఉండేవాళ్ళము. అయితే గురువు గారు చెప్పారు ఏంటంటే ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అని ఆ రోజు చెప్పారు. ఓహో, ఇంత సింపుల్ మెథడ్ ఉంది కదా. ఆ రోజు వీర్రాఘవరావు సార్ చెప్పారు, అదే గురువు గారు చెప్పిందే వారు చెప్పారు. మరి ఇది మనం ఎటువంటి ఖర్చు లేనటువంటిది, నియమ నిబంధన లేనటువంటిది, మరి ఇది మంత్రతంత్రాలు లేవు, ఎవరికి వాళ్ళు ఉన్న స్థితి నుంచి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళటానికి అద్భుతమైనటువంటి సులభతరమైనటువంటి మార్గం కదా. మరి అంతకుముందు కూడా చాలామంది గురువులు నేను కలిశారు. అంటే వాళ్ళ పేర్లు ప్రస్తావించొద్దు, వాళ్ళు కూడా చాలా మహానుభావులు. కాకపోతే ఏంటంటే ఒక మనిషి మార్పు చెందాలంటే ఒక సులభమైనటువంటిది, సూక్ష్మమైనటువంటిది, నియమ నిబంధనలు లేనటువంటిది, రూపాయి ఖర్చు లేనటువంటిది, అందరూ చేసుకోదగ్గ మార్గాలు ఎవరు చెప్పట్లేదు. ఒక patriji గారు మాత్రమే చెప్పారు. వారి శ్వాస మీద ధ్యాస పెట్టండి, ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస, నీ శ్వాసే నీ గురువు అన్నారు. patriji sir కూడా నేను గురువు కాదా అని చెప్పి ఆ రోజు ఈ వాక్యం కూడా చెప్పారు. ఇదేంటి ఎలా అంటున్నారంటే నీ శ్వాసే నీ గురువు. మనం అందరం కూడా గురువు గారు చెప్పే వాక్యాలు మనందరికీ తెలుసు. My dear friends, my dear masters, my dear gods. ఓహో, మన శ్వాసే మన గురువు. కాబట్టి నాకు ఇప్పుడు విపరీతంగా కొన్ని సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి మైగ్రేన్ తగ్గిపోవాలి, ఈ ధ్యానం యొక్క విలువేంటో నేను తెలుసుకోవాలని చెప్పేసి అని ఫస్ట్ వీర్రాఘవ క్లాస్కి వెళ్ళిన రోజే నేను డిసైడ్ అయిపోయి, ఆ తర్వాత నేను first day second day night time office నుంచి వచ్చి ధ్యానం చేశాను మేడం. ఇంట్లో నేను నైట్ టైం 10 o'clockకి. అంతకుముందు ధ్యానం చేయమన్నప్పుడు విపరీతంగా పడుకున్నప్పుడు నిద్ర వచ్చేది కాదు, కోపం, విపరీతమైన కోపం. తన కోపమే తన శత్రువు కాదండి, తన కోపమే తన మృత్యువు. కోపంతో నాకు అందరూ విరోధులుగా అయిపోయేవాళ్ళు ఆఫీసులో. నా మాట ఏమో కఠినంగా ఉండేది, ఏ కల్మషం ఉండేది కాదు, కానీ దాన్ని అందరూ యాక్సెప్ట్ చేసేవాళ్ళు కాదు. ఆ కోపంతో విపరీతమైన మైగ్రేన్. మరి ధ్యానంలోకి వచ్చిన మూడో రోజు ధ్యానం చేస్తూ ఉండగా వచ్చిన అనుభవం ఏమిటి అంటే, కూర్చున్న 10 నిమిషాలకి థాట్ల స్టేజీకి వెళ్ళిపోయాను. అద్భుతమైన అనుభవం జరిగింది మేడం. 45 నిమిషాలు నా బాడీలో నేను ఉన్నట్టు తెలియదు. ఏదో 3 సార్లు కరెంట్ షాక్ కొట్టినట్టు కొట్టింది. ఆ కరెంట్ షాక్ కొట్టినట్టు కొట్టిన మూడో రోజు జరిగినటువంటి ఎక్స్పీరియన్స్, ఆ రోజు అంతకుముందు సంవత్సరాల తరబడి ఉన్నటువంటి మైగ్రేన్ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మైగ్రేన్ కాదండి. నాకు ఏ తలనొప్పి, జలుబు, జ్వరము, మొన్న ఈ మధ్యకాలంలో వచ్చిన కరోనా వైరస్ దేవతలు కానీ, ఈ భూమి మీద నేను జీవించున్నంత వరకు నాకు గురువుగారు చెప్పినటువంటి శ్వాస మీద ధ్యాసాన్ని నా గురువు నేను ఏదైతే పట్టుకుని నిరంతరము ప్రతిరోజు కనీసం నేను 3 గంటలు ధ్యానం చేస్తాను మేడం. నేను ధ్యానం ఈ రోజు వరకు ప్రతిరోజు నేను నైట్ టైం మ్యాక్సిమం టైం ధ్యానం చేస్తాను.
ఆ రోజు నుండి ఈ రోజు వరకు 3 గంటల ధ్యానం.
మంచమే పడుకోవటం తక్కువ.
ఓకే.
గురువుగారు అది కూడా చెప్పారు, నీ శ్వాస మీద నువ్వు ధ్యాస పెట్టు, నువ్వు అంతర్ముఖుడు కావని చెప్పన్నారు. సో ఆ విధంగా నేను చేస్తూ ఉన్నాను. నా మాంసపిండం మంత్రపిండం కావాలని చెప్పి ఒక సందర్భంలో చెప్పారు. అదేవిధంగా నేను నా మాంసపిండాన్ని మంత్రపిండం చేసుకున్నాను. మన మాటే మంత్రం కావాలన్నారు. మరి మాటే మంత్రం కావాలంటే ఎలా అనుకున్నాను. గురువుగారు చెప్పిన పదాలను అన్నీ పట్టుకుంటానండి.
ఓకే.
వారి పాదాలను పట్టుకుని 17.5 సంవత్సరాలు నా కన్న తల్లిదండ్రులు కూడా నేను సేవ చేయలేదండి. కానీ ఈ జన్మలో మరి ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నాను కానీ 17.5 సంవత్సరాలు హైదరాబాద్లో ఉండటం నాకు అదృష్టం. పరిచయం అయిన దగ్గర నుంచి గురువుగారితో సేవ చేసుకుంటూ ఉండేవాడిని. గురువుగారు సిటీలో ఉన్న 4-5 రోజులు నాకు గురువుగారు సిటీ ఎంటర్ అయిపోగా నాకు మెసేజ్ వచ్చేది. నేను ఎక్కడున్నా సరే గురువుగారిని కలుసుకుని సేవ చేసుకుంటూ ఉండేవాడు. నాకు అది ఒక భాగ్యం అండి. 24 గంటలు సేవ చేసిన అలసట వచ్చేది కాదు. అలా సేవ చేసుకుంటూ నా పనులు నేను అద్భుతంగా నిర్వహించుకుంటూ, అంతకుముందు నా కుటుంబ సభ్యులు కూడా నేనంటే ఒక కోపిస్ట్గా ఒక గుర్తింపు ఉండేది. ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఈడు పులి రామ్మోహన్ రావు కాదు, ఈడు శాకాహార పులిగా మారిపోయాడు. అంతకుముందు బంధువులందరూ మా ఇంటికి అందరూ వచ్చేవాళ్ళు అండి. ప్రతి నెలలో 2-3 సార్లు వచ్చేవాళ్ళు. మా మిసెస్ అద్భుతంగా నాన్ వెజ్ వంట బ్రహ్మాండంగా అన్ని వెరైటీలు చేసి పెట్టేది. వస్తూ వస్తేనే 3-4 రకాల వెజ్ నాన్ వెజ్ ఐటమ్స్ తెచ్చేవాడు. ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత మా బంధువులందరూ మా ఇంటికి రావటం మానేశారు. వీడు మాంసాహార పులి కాదు, ఇప్పుడు శాకాహారం మా పులి అన్నారు. సరే, ఏదేమైనప్పుడు కూడా అప్పుడు తెలవక తప్పు చేశాము, ఇప్పుడు తెలిసి తప్పు చేయకూడదని చెప్పి ఇంకా ఆ యొక్క భోజనాలు అంతా మానేశాము. మాకు కావలసిన వాళ్ళు, మా మీద ప్రేమ ఉన్న వాళ్ళు, మా వెల్విషర్స్ వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు.
ఏదేమైనా గురువు గారు చెప్పినటువంటి ధ్యానం శ్వాసమే ధ్యాస, అహింస పరమో ధర్మ అన్నారు. నేను ఇంకా అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను గుడ్డుతో సహా అన్ని, నేను నా భార్య నా ఇద్దరు అమ్మాయిలు మేము పూర్తిగా శాకాహారులం అండి. మాది అంతా పూర్తిగా ధ్యాన కుటుంబం.
సో మీరు శాకాహారి కూడా అయ్యారు. చక్కగా సారు ఏదైతే చెప్తున్నారో ప్రతిదీ ఆయన పదాలను పట్టుకొని మీ ప్రయాణం అంతా సాగుతూ ఉంది. ఓకే, మరి అలాంటి గురువు patriji SHAKTHI STHAL ఇక్కడ కైలాసపురిలో నిర్మాణం జరుగుతుంది అని విన్నప్పుడు మీకు ఏమనిపించింది?
ఇక్కడ గురువు గారి గురించి ఒకటి చెప్పాలి మేడం.
ఓకే.
గురువు గారు 2010లో ఒకసారి మేము కడతాలు వస్తుంటే రామ్మోహన్ రావు 2 క్వశ్చన్లు వేయమన్నారు. 2 క్వశ్చన్లు వేయమని చెప్పేసి అంటే గురువు గారు 2010లో జరిగిందండి. వస్తున్నప్పుడు మేము ఎల్బీనగర్ రింగ్ రోడ్లో రాజు గురువు గారు నేను వెహికల్ వస్తున్నాము, ఇన్నోవాలో వస్తుంటే సార్ గురూజీ 2012 కలియుగం అంతం అన్నారు, మరి దాని మీద ఏంటి సార్ అని చెప్పేసి అన్నాను. ఏం కాదయ్యా 1/1/2013 వచ్చేస్తుంది, ఏం మార్పు చెంత యాజ్ it ఈజ్గా ఉంటుంది అన్నారు. ఇంకో క్వశ్చన్ ఏంటి అని చెప్పేసి అని అన్నారు. ఇంకో క్వశ్చన్ ఛాన్స్ అయ్యా అన్నారు. గురూజీ మరి ధ్యాన జగత్ అంటున్నారు, శాకాహార జగత్ అంటున్నారు, PYRAMID జగత్ అంటున్నారు, మరి మనం హైదరాబాద్ సిటీ ఉంది ఫర్ ఎగ్జాంపుల్గా హైదరాబాద్, సికింద్రాబాద్, భాగ్యనగరంలో 1,20,00,000 మంది ఉన్నారు సార్. మనం ఎంత పెద్ద ర్యాలీలు చేసినా ఎంత మెగా ప్రోగ్రామ్ చేసినా కూడా ఒక 10% కూడా మెసేజ్ వెళ్ళట్లేదు. మరి ఇదంతా ఎలా తెలుస్తుంది సార్, ప్రపంచం అంతా ధ్యాన జగత్ ఎలా అవుతుంది సార్ అంటే గురువుగారు ఒకటే ఒక మాట అన్నారు. చూడు రామ్మోహన్, 31/12/2012 వరకు మనం 50% ధ్యాన ప్రచారం చేస్తాం. అలానే 1/1/2013 జనవరి 1 స్టార్ట్ అయిన తొలి నిమిషంలోనే ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస, శాకాహారమే మానవహారం, బ్రహ్మర్షి పితామహ patriji, PYRAMID జగత్ అనేది ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ప్రపంచం అంతా ప్రచారం జరిగిపోతుంది అన్నారు. ఇది అందరికీ తెలవదండి, ఇది నా కుటుంబ సభ్యుల సాక్షిగా నేను చెప్తున్నాను. 2010లో ఈ మాట చెప్పారు. 2013 జనవరి 1 నాడే ప్రపంచం అంతా ఒక్కసారి రూపాయి ఖర్చు లేకుండా ప్రపంచం అంతా ఈ మెసేజ్ వెళ్ళిపోయింది. That is Patriji. Patriji వ్యక్తి కాదండి, ఆయన ఒక శక్తి. గురువుగారు 2 ఎక్స్పీరియన్స్లు చెప్తాను మేడం. 2013లో అవగాహన సదస్సు పెట్టానండి, వనస్థలిపురంలో పెట్టాను. సీనియర్ మాస్టర్లు, సిటీస్ మాస్టర్లు అందరూ వచ్చారు. దరిదాపుకు ఒక 350 మంది వస్తారని చెప్పేసి అని కర్ణాటక బ్రాహ్మణులు పిలిచి వంట చేయించాను మా ఇంటి దగ్గర. 11 to 1 మా కమ్యూనిటీ హాల్లో, మా కాలనీ కమ్యూనిటీ హాల్లో క్లాస్ అయింది మేడం. ఆ దగ్గర దగ్గర మేము క్లాస్ అయ్యే టైంకి ఆ దగ్గర అక్కడ 700 మంది వచ్చారు.
ఓకే.
బ్రాహ్మణ్స్ 7 గంటలకు వచ్చి 10 గంటల వరకు వంట చేసి వాళ్ళు వెళ్ళిపోయారు. నారాయణగూడ నుంచి దామోదర్ రెడ్డి గారు నేను తీసుకొచ్చేవాళ్ళు. వారు వేరే ప్రోగ్రామ్ ఉందని వెళ్ళిపోయారు. క్లాస్ నడుస్తుంది బ్రహ్మాండంగా, అందరూ వచ్చారు, హ్యాపీ. క్లాస్ నడుస్తున్నప్పుడు వర్షం కూడా పడిందండి ఒక అర్ధ గంట సేపు.
ఓకే.
అంటే ప్రకృతి ఒక రకంగా బ్లెస్సింగ్ అన్నట్టు. అరే మీరు ఇది జరుగుతుంది వాస్తవం, ఇది మంచిది, లోక కళ్యాణం కోసం ఒక కార్యక్రమం చేశారని ఒక నేచర్ బ్లెస్సింగ్ ఇచ్చిందని నేను మనసులో హృదయపూర్వకంగా అనుకున్నానండి. అయితే క్లాస్ అయిపోయిన తర్వాత ఇంటికి బయలుదేరాం మేడం. మా ఇల్లు ఎంత ఒక పర్లాంగు దూరమే. అందరూ కిటకిటలు ఆడిపోతున్నారు జనాలు. 350 మందికే వంటలు ఉన్నాయి. ఎలా 700 మందికి వచ్చారు, వాళ్ళు వెళ్ళిపోయారు, ఏం చేయాలని నా మనసులో ఒకటే ఆందోళనగా ఉంది.
మా ఇంటి ఫస్ట్ ఫ్లోర్లో మేము ఉంటామండి. మాస్టర్లు అందరూ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నారు, కింద టెంట్లు వేసాం, అందరూ భోజనాలు చేస్తూ ఉన్నారు. ఫస్ట్ ఫ్లోర్ గురువు గారు వెళ్ళి అందరూ కనపడి మీరు అందరూ భోజనాలు చేస్తూ ఉండండి అని చెప్పేసి నన్ను చేయబట్టుకుని కిందకి తీసుకొచ్చారు మేడం. కిందకి తీసుకొచ్చి అక్కడ మా రోడ్డు మీద ఒక చైర్ వేపించి, ఇట్లా మీ లెక్క ఒక చైర్ వేపించేసి, రామ్మోహన్ అందరూ భోజనాలు అయిన తర్వాత నాకు చెప్పు, అప్పుడు వరకు నన్ను డిస్టర్బ్ చేయకూడదు అన్నారు.
ఓకే. హుహు.
ఇంకా అలా కూర్చున్నారు. అక్కడ వచ్చిన వాళ్ళందరితో మాట్లాడుతూ ఉన్నారు మేడం. మరి patriji అంటే ఏంటో నాకు తెలవాలి కదా. 700 మంది భోజనం చేశారు, చేసింది 350 మందికి.
హ్మ్.
700 మంది భోజనం చేశారు, ఇంకా 50 మందికి వంటలు మిగిలినాయి.
ఓకే. ఓకే.
అన్నీ అయిపోయిన తర్వాత గురూజీ అందరికి భోజనం అయిపోయింది గురూజీ అని చెప్పి, అందరికి తినేశారా, నో ప్రాబ్లం అన్నారు, అయిపోయింది.
హ్మ్.
అప్పుడు నాకు అర్థమైంది మేడం, patriji వ్యక్తి కాదు, ఈయన ఒక శక్తి.
ఓకే.
ఏ రోజు కూడా నా దగ్గర శక్తులు ఉన్నాయని చెప్పి ఏ PYRAMID మాస్టర్ కూడా ఆయన ఎదగటానికి చూశారు, కానీ నా దగ్గర శక్తులు ఉన్నాయి, నా కాళ్ళు పట్టుకుంటేనో నా బ్లెస్సింగ్ తీసుకుంటేనో మీకు ఏం జరగదు, నీ శ్వాస మీద ధ్యాస పెడితే నువ్వు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావని చెప్పేసి అని అందరికీ స్వానుభవం చేయించారండి గురువు గారు. అది patriji సార్. మరి అలా అక్షయ పాత్ర చేశారంటే నన్ను కూర్చున్న వాళ్ళని లేపొద్దు, అందరూ భోజనాలు చేసిన తర్వాత చెప్పండి అంటే దాని అంతరార్థం ఏంటి మేడం? అది గమనించుకోకపోతే మనకు తెలియదు.
అవును.
మరి ఆ విధంగా దాన్ని అలా మెరాకిల్ చేసేసారు.
హ్మ్.
అంటే మాటలు లేవు ఆయన దగ్గర, అన్ని చేష్టలే ఉంటుంది patriji గారు. ఇంకొకటి 2014లో తటవర్తి వీర్రాఘవరావు గారు, రాజ్యలక్ష్మి మేడం గారు మౌనదానం క్లాసులు భీమవరం అక్కడిక్కడ బాగా చేస్తున్నారయ్యా, అంత దూరం వెళ్ళలేకపోతున్నారు, ఇక్కడ నువ్వు వనస్థలిపురంలో కండక్ట్ చేయాలని చెప్పన్నారు.
హ్మ్.
ఓకే సార్ అని చెప్పిన గురువుగారు ఎస్ చెప్పినట్టు నేను ఏ దానికైనా ఎస్ అనండి, గురువుగారు చెప్తే ఎస్ నో అనే ప్రసక్తే లేదు.
ఓకే.
అలా నేను ఎస్ అంటే చాలు, బాబా చెప్పినట్టుగా మీరు ఒక 10 అడుగులు వేస్తే నేను వచ్చి నేను మిమ్మల్ని చేయబట్టుకు తీసుకెళ్తాను అన్నట్టుగా మనం ఎస్ అంటే గురువుగారే చక్రం తిప్పేసి ఎవరిని ఎక్కడ కల్పించాలో అక్కడ కల్పిస్తారు. అలా దాన్ని మనం నీటి మీద నడిచినట్టుగా ప్రయాణం అంత సులభంగా చేసేస్తారు. అయితే వీర్రాఘవరావు గారు రాజ్యలక్ష్మి మేడం గారిని ఒక ఫ్రైడే, సెకండ్ సాటర్డే, సండే 3 రోజుల క్లాస్ కానీ తీసుకొచ్చాను మేడం. మా ఇంట్లో ధ్యానం, మౌన ధ్యానం క్లాసు 5 o'clock వెళ్ళి సికింద్రాబాద్ వాళ్ళు రిసీవ్ చేసుకొచ్చాను. 6 o'clock వాళ్ళు రెడీ అయ్యి ఇంట్లో ఉన్నారు. మా ఇంట్లో దగ్గర దగ్గర ఒక 40 మంది జిల్లాల నుంచి కూడా వచ్చి మౌన ధ్యానం కూర్చున్నారు మేడం. మా ఇంట్లో కింద పోర్షన్లో ఒక 20 మంది ఉంటారు. చుట్టుపక్కల బిల్డింగ్లన్నీ అంటే దగ్గర దగ్గర బిల్డింగ్లు కట్టబడి ఉన్నాయి. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే అది కంక్లూజన్ ఇచ్చేస్తాను. అయితే మౌన ధ్యానంలో ఉన్నారు. మా ఇంట్లోనే కిచెన్లోనే మరి వాళ్ళు వచ్చిన వాళ్ళందరూ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ చేయాలంటే కొంచెం వంటలు చేసేటప్పుడు కొంచెం వాళ్ళకి డిస్టర్బెన్స్ ఉంటుంది. అసలే వీర్రాఘవరావు సార్ గారు ఎవరికంటే ధ్యానం క్లాస్ చెప్తున్నప్పుడు ఏదైనా అంతరాయం జరిగిందంటే ఊరుకోరు. అది మా అత్తగారు ఉన్నారు, మా ఫ్రెండు మన రఘునాథ్ రెడ్డి గారు అని వాళ్ళు మిస్సెస్ చంద్రకళ గారు అని మా ఇంటి దగ్గర ఉంటారు, one of the great pyramid మాస్టర్లు. మా అత్తగారు ఏమన్నారంటే, అయ్యా, మా ఇంటి పైన PYRAMID ఉంది మేడం, నేను PYRAMIDలో ధ్యానంలోకి వచ్చిన 6 నెలలకే వనస్థలిపురంలో ఫస్ట్ PYRAMID కట్టించాను.
హ్మ్.
మైత్రేయ బుద్ధ PYRAMID ధ్యాన కేంద్రం గురువు గారే పెట్టారు. అదొక అద్భుతం, వారే పేరు పెట్టారు. ఆ రోజు కూడా చాలా అద్భుతం జరిగింది. అయితే PYRAMIDలో వంట పెడదామని చెప్పన్నారు. సరే ఇంట్లో స్టవ్ తీసుకెళ్ళి మా అత్తగారు పైన పెట్టి కనెక్ట్ చేస్తే ఆమె టిఫిన్ చేయడానికి పచ్చిమిరపకాయలు, పచ్చిశనగపప్పు వేపుతున్నారు చట్నీ కోసం.
హ్మ్.
నేను ఆఫీస్కి వెళ్ళిపోవటానికి రెడీ అవుతున్నాను. ఇంకొక స్టవ్ సిలిండర్ ఉందండి. నేను పెద్దగా ఒక 300 మందికి పిరమిడ్ మాస్టర్లకు వంట చేయడానికి స్టవ్ సామాగ్రి స్పెషల్ కొనిపెట్టానండి. ఆ పెద్ద స్టవ్ కూడా పెడితే వీళ్ళందరికీ వంట చేయడానికి ఈజీగా అయిపోతుంది అయ్యా, అది కూడా తెచ్చి పెట్టేసి నువ్వు ఆఫీస్కి వెళ్ళు అన్నారు. సరే అని చెప్పేసి నేను ఆ సిలిండర్ స్టవ్ తీసుకొచ్చాను మేడం. ఆల్రెడీ పిరమిడ్లో కింద వంట చేస్తూ ఉంది ఆమె.
హ్మ్.
నేను ఇది సెకండ్ సిలిండర్ రెగ్యులేటర్ తీసుకెళ్ళి దాన్ని కనెక్ట్ చేశాను.
హ్మ్.
కనెక్ట్ చేసే వరకు గ్యాస్ లీక్ అయిపోయింది.
ఓకే.
గ్యాస్ లీక్ అయింది, కింద మంట వండుతుంది కదా, అది వచ్చి దీనికి టచ్ అయిపోయింది.
హ్మ్. ఓహ్!
విత్ ఇన్ సెకండ్లో పిరమిడ్ మొత్తం మంట ఆవకించే మొత్తం కమ్మేసింది.
హ్మ్.
మేము పిరమిడ్ లోపల నలుగురు ఉన్నాం. నేను, మా అత్తగారు, మా ఫ్రెండ్ వాళ్ళు మిస్సెస్ చంద్రకళ, మా తోడేలుడు కొడుకు, నలుగురు ఉన్నామండి. మా తోడేలుడు కొడుకు పిరమిడ్లో నుంచి బయటికి వెళ్ళిపోయాడు. 2 డోర్లు ఉంటాయి. మేము ముగ్గురు అక్కడ నిలబడిపోయి ఉన్నాం. నేను అలా నైట్ డ్రెస్లో ఉన్నాను, ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. ఒక సెకండ్ కళ్ళు మూసుకుని గురూజీ అని మనసులో అనుకున్నాను. ఆ మంటలోని చేయి పెట్టేసి ఇలా రెగ్యులేటర్ బంద్ చేశాను.
ఓకే.
ఆ తర్వాత వెంటనే మా అత్తగారిని కింద అది బంద్ చేసాము.
హ్మ్.
అట్లా కొన్ని సెకండ్లు ఇలా జరిగిపోయింది మేడం. అదే 2 సిలిండర్లు ఫుల్ సిలిండర్లు. మేము కనుక భయపడి కనుక అట్లా వెళ్తే చూడండి, నేను ఈరోజు మీ దగ్గర షూటింగ్లో ఉండేవాడిని కాదు. మరి patriji లీలలు ఎలా ఉంటాయండి. ఈ రకంగా ఇంట్లో వాళ్ళు కానీ చుట్టుపక్కల కానీ కనీసం ఒక 150-200 మంది ఉంటారు. బిల్డింగ్లన్నీ దగ్గర దగ్గర ఉన్నాయి. మరి అదంతా ఎలా జరిగింది చెప్పండి.
హ్మ్.
మరి నేను ఆ మంటలో చేయి పెట్టేటప్పుడు కూడా నాకు చేతికి వేడి తగలలేదు. ఈ చేతి మీద ఎంట్రుకలు సహజంగా ఉంటాయి, అసలు ఎంట్రుక కూడా నాకు కవర్లేదండి.
హ్మ్. ఓకే.
ఇంత అద్భుతమైన ఒక ఎక్స్పీరియన్స్ అయింది. 3 రోజులు క్లాసులో అద్భుతంగా అయిపోయింది.
Okay sir. ఓకే. ఇప్పుడు మనం patriji SHAKTHI STHAL sir, మీకు మొట్టమొదటిగా patriji SHAKTHI STHAL నిర్మాణం జరుగుతుంది అని విన్నప్పుడు మీకు ఏమనిపించింది?
SHAKTHI మేడం, patriji SHAKTHI STHAL అంటే ఈ భూమండలం మీద గతంలో 2500 సంవత్సరాల నాడు బుద్ధ భగవానుడు చూపెట్టినటువంటి ఏదైతే శ్వాస మీద ధ్యాస మార్గాన్ని మరి ఇప్పుడు ఈ ప్రస్తుత యుగంలో patriji గారు ఒక మైత్రేయ బుద్ధుడిగా వచ్చి ప్రపంచవ్యాప్తంగా 40 సంవత్సరాలు ఎంతో కష్టపడి వారి కుటుంబ సభ్యులను కూడా పక్కన పెట్టేసి వచ్చిన పర్పస్ తెలుసుకుని మరి ప్రపంచమంతా ఈవేళ సపోజ్ నాలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు ఇవాళ మాంసాహారులు శాకాహారులుగా కొన్ని లక్షలు కాదండి కోట్ల మందిని మార్చారు. మరి ఈవేళ మానవ జీవితం అంటే ఇలా జీవించాలని, ప్రశాంతంగా ఆరోగ్యంగా ఆనందంగా ఒక ప్రేమ కరుణ దయ అంటే ఎలా ఉండాలి అనేటువంటి ఇన్ని లక్షణాలని మనిషి ఒక్కలుగా మొదలుపెట్టి 40 సంవత్సరాలు తిరిగి ఇంత 24 గంటలు 365 రోజులు కాళ్ళకి చక్రాలు ఉన్నాయి అన్నట్టు అనిపించింది నాకు. మరి ఒక్కరోజు మనం జర్నీ చేస్తే మాకు ఎంతో కష్టపడుతుంది. అటువంటిది 40 సంవత్సరాల మహానుభావుడు జర్నీ చేసి ప్రపంచం అంతా తిరిగి మరి వారి సంకల్పం ఏదైతే ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్ అన్నారో ఆ భాగంలో మరి ఇన్ని సంవత్సరాలు చేశారు. మరి ఆయన చెప్పారు, నాతో పాలంగా 1,44,000 మంది పిరమిడ్ మాస్టర్లు వచ్చారన్నారు. మరి ఆ పిరమిడ్ మాస్టర్లు అందరూ కూడా భూమి మీద ఏం పని చేయాలో అందరికీ తెలియపరిచారు. అలానే గురువు గారు ఒకటే చెప్పేవాళ్ళు, నేను ఇప్పుడు వరకు ఉంటాను, మీరు అందరూ ఉంటారు అని చెప్పి చేతులు పైకి లేపించేవాడు. మరి నేను ఇప్పుడు వెళ్ళిపోవటానికి సిద్ధంగా ఉన్నాను, మీరు సిద్ధంగా ఉన్నారని చెప్పి అట్లా లేపించారు. అంటే దేనికైనా సిద్ధమే ఉండాలి అని చెప్పి మనకు అన్నీ నేర్పించారు మేడం. ఏది వచ్చినా ఓకే అని చెప్పి చెప్పారు, అది కూడా చెప్పారు. గురువుగారు చెప్పినవన్నీ మనం ఆచరించామనుకోండి మేడం, మనసా వాచ కర్మణ, no complaint no judgement accept. నేను ఇక్కడ కాదు, నేను అనేది ఒకటి వదిలిపెట్టేస్తే చాలు మేడం, ఎవరు ఏ సంకల్పం చేసినా అది 100% నెరవేరుతుంది. మరి గురూజీ గారి సంకల్పం ఏదైతే ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్ అన్నారు, అప్పుడు PYRAMID PMC channel రావడానికి కూడా ఫస్ట్ పిఎంసి ఛానల్లో 10x10 అది ఒకటి చేసి అక్కడ తాడేపల్లి పెట్టాను మేడం. మరి అది గురువు గారి పిఎంసి ఛానల్ ఎందుకు పెట్టారు నాకు అర్థమైంది. వారి ప్రణాళిక ఎంతవరకు ఉందో ఆ ప్రణాళిక అంటే వారి సంకల్పం ఏదైతే ఉందో పిఎంసి ఛానల్ ద్వారా పూర్తి చేయాలనేటువంటి ఛానల్ పెట్టారు. మరి the great pyramid master Nanda గారు అండ్ మీ అందరి టీం అందరూ కూడా కలిసి చేయటం వల్ల యూట్యూబ్ ఛానల్ శాటిలైట్ ఛానల్ అయిపోయింది. మరి వారు ఈ భూమి మీద ఫిజికల్గా లేరు, కానీ వారి చైతన్యం అంతటా పనిచేస్తుంది మేడం. ఈ వేళ నేను ఏదైనా మనసులో కూర్చుంటే చాలండి, గురువుగారు వచ్చి ఏంటయ్యా నీ సందేహం అంటారు, వెంటనే ఆన్సర్ వచ్చేస్తుంది.
ఓకే.
ఈవేళ నేను రిటైర్ అయిపోయాను మేడం, నేను జీవితం ఎలా జరపాలి అనుకున్నాను. అరే నీ జీతంతో వచ్చేది ఇంత, నీ జీతం అంతా నీకు ఏ అమౌంట్ వచ్చేటట్టుగా నాకు ఒక ప్రాపర్టీ ఏర్పాటు చేశారు.
ఓకే.
అంటే నేను ఒకటే అనుకున్నాను, ఆఫ్టర్ జాబ్ తర్వాత ఇంక నేను ఏం చేయకూడదు, ఈ పిఎంసి గురు పిఎస్ఎస్ఎం మూమెంట్లో నేను అద్భుతంగా ఆఖరి శ్వాస వరకు పనిచేసి మరుజన్మ లేకుండా చేసుకోవాలని చెప్పేసి, మరుజన్మ లేదా అని చెప్పి గురువు గారు చెప్పారు నాకు మా ఫ్యామిలీకి. అలా చేసుకోవాలని నేను మనసులో అనుకున్నాను. అదే విధంగా నాకు బ్రహ్మాండంగా జరిగిపోతుంది మేడం. గురువు గారు దానికి ఇప్పుడు SHAKTHI STHAL అనేది ప్రతి వాళ్ళకి అవసరం. ఎందుకంటే ఈవేళ అందరూ బుద్ధుడు ఫోటోలు పెట్టుంటారు, బుద్ధుడు ఏం చెప్పాడో ఎవరికి తెలియదు. ఇవాళ patriji గారు మరి చెప్పినటువంటి మనకి ఇచ్చినటువంటి ఆ మెసేజ్కి ఇవాళ పిఎస్ఎస్ఎం మూవ్మెంట్ ఇంత అద్భుతంగా వచ్చింది. ఈ పిఎంసి ఛానల్ చూసి ప్రతిరోజు వేల మంది వచ్చి ఇవాళ మనం డిసెంబర్లో పెట్టి ప్రోగ్రామ్కి వేలాది మంది వచ్చి మరి గురువు గారు ఉన్నట్టుగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అంటే వారు చూపెట్టిన మార్గంలో అందరూ మార్పు చెందడానికి అవసరం ఉంది. కాబట్టి ఆ patriji SHAKTHI STHAL దగ్గరకు వచ్చి ఎవరైతే ధ్యానం చేస్తారో వాళ్ళు అద్భుతంగా ప్రతి ఒక్కళ్ళు అనుభవాలు పొందుతారు మేడం. ఈవేళ మేము ఎప్పుడు వచ్చినా కూడా గురువుగారి SHAKTHI STHAL దగ్గర 5 నిమిషాలు కూర్చున్నామంటే చాలు మేడం, మా బాడీ అంతా లైట్ వెయిట్ అయిపోతుంది, మనిషికి ఒక అద్భుతమైన పాజిటివ్నెస్ వస్తుంది, ఒక ప్రేమ, కరుణ, దయ ఇటువంటి అన్నీ కూడా మనకు తెలవకుండా మార్పులు జరుగుతాయి మేడం. ఎందుకంటే మనం ఏదైనా ఒక బరువు ఎత్తుకుంటే తెలుస్తుంది, సముద్రంలో దిగితే స్నానం లోతు తెలుస్తుంది. అలానే patriji SHAKTHI STHAL దగ్గరకు వచ్చి మనం ధ్యానం చేస్తే వారి SHAKTHI STHAL దగ్గర ఎంత పవర్ ఉందని మనకు తెలుస్తుంది. ఆ SHAKTHI STHAL అవసరం అండి. అది రేపొద్దున రాబోయే వాళ్ళందరికీ కూడా ఒక బ్రహ్మర్షి పితామహ patriji శ్వాస మీద ధ్యాస అనే మార్గాన్ని చూపెట్టిన గురువు గారి స్టాచ్యూ ఇది అని చెప్పి గురువు గారిని చూస్తే వాళ్ళకి ఒక స్ఫూర్తి వస్తుందన్న ఉద్దేశంతో ఆ వారి యొక్క SHAKTHI STHAL అవసరం మేడం. దానికి అందరూ కూడా ప్రస్తుతం ధ్యానం చేస్తున్నటువంటి మహానుభావులు అందరూ కానీ, పిఎంసి ఛానల్ వీక్షిస్తున్న దేవుళ్ళందరూ కానీ, రేపు ధ్యానం చేయబోయే వాళ్ళందరూ కూడా patriji చూపెట్టిన మార్గంలో అందరూ ప్రయాణం చేయాలి. మరి ఆ మార్గాన్ని చూపెట్టిన గురువు గారి ఎక్కడ ప్లేస్, అడ్రస్ ఎక్కడో ఒకటి కావాలి. కాబట్టి ఆ SHAKTHI STHALకి మనం అందరం కూడా మనసావాచ కర్మణ త్రికరణ శుద్ధిగా ఎవరి శక్తి మేర వాళ్ళు దాన్ని అందరూ సహకరించాలని నేను హృదయపూర్వకంగా వేడుకుంటున్నాను. అలానే మరి అందరూ కూడా ధ్యానం తప్పనిసరిగా ఒక 40 రోజులు, 41 రోజులు ధ్యానం ఎవరి వయసు ఎంత ఉందో అన్ని నిమిషాలు చేయండి. పిఎంసి ఛానల్ వీక్షించండి. పిఎంసి ఛానల్కి అందరూ సహకరించాలి. పిఎస్ఎస్ఎం మూవ్మెంట్లో గురువు గారు ఎవరికి గీతలు గీయలేదు, ఎవరి స్వేచ్ఛ వాళ్ళకు ఉంది. కాబట్టి అందరూ కూడా మార్పు చెందాలంటే patriji గారు చూపెట్టిన మార్గంలో ప్రయాణం చేయాలని నేను హృదయపూర్వకంగా మీ అందరూ వేడుకుంటున్నాను మేడం.
Thank you sir. మరి ఎంతో అద్భుతంగా నిజంగా patriji SHAKTHI STHAL దగ్గరికి వచ్చి ధ్యానం చేస్తే ఎంతో అనుభవాలు పొందుతాము, ఆ గురు సమక్షంలోనే ఉంటాము అని ఎంతో అద్భుతంగా తెలియజేశారు. ముఖ్యంగా మీ ప్రయాణం కూడా చాలా అద్భుతంగా ఉంది సార్. ఆ గురువు గురించి, ఆ గురువు యొక్క గొప్పతనం గురించి చాలా చక్కగా మీరు తెలియజేశారు. Thank you sir. Thank you so much.
ఈ అవకాశం ఇచ్చిన PMC channel వారికి, మీకు షూటింగ్ చేస్తున్న మాస్టర్లందరికీ, వీక్షిస్తున్న దేవుళ్ళందరూ కూడా హృదయపూర్వక ధ్యాన వందనాలు. Thank you, thank you, thank you.
So విన్నారు కదండి రామ్మోహన్ గారు మరి పిఎస్ఎస్ఎం మూమెంట్లో 25 సంవత్సరాలకు పైగా ఉన్నారు. ఎంత అద్భుతంగా చెప్పారు అంటే మనకు ప్రతి సంవత్సరం ఇక్కడ patriji ధ్యాన మహాయాగం జరుగుతుంది. ఎంతో మంది కొత్త వాళ్ళు వస్తున్నారు. ఆ వచ్చిన వాళ్ళకి ఆ గురువు శక్తి స్థల దగ్గర మనం ధ్యానం చేస్తే ఆ గురువు సమక్షంలో ఉన్న అనుభూతిని పొందుతాం. అందుకే అంత అందంగా patriji SHAKTHI STHAL నిర్మాణం జరగబోతుంది. మరి ఎన్నో చక్కటి విషయాలు మనం ఈరోజు తెలుసుకున్నాము. మరొక patriji SHAKTHI STHAL కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you. Thank you so much.